స్టెప్ బై స్టెప్ పూసలతో వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా అల్లుకున్నాం అనుకోండి, మనం వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, నీట్గా ఉంటుందండి. ఈ వీడియోలో పూసలతో వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని అల్లే విధానంలో భాగంగా part -7 షేర్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసేసి ఇంకా అల్లే విధానం షేర్ చేస్తాను. ఇక్కడి నుంచి అండి నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పక్కన వర్క్ జరుగుతుందండి, కొంచెం వీడియో డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే నేను కొంచెం వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఓకే అండి, ఇంకా మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్ చూసేసి ఆన్సర్ చేసేసిన తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా మనం క్వశ్చన్ చూద్దామండి. మన సబ్స్క్రైబర్ పేరు పద్మ గారు. వీరు క్వశ్చన్ అండి, నా దగ్గర ఫోర్ ఎంఎం సైజ్ బీడ్స్ ఉన్నాయండి, వెంకటేశ్వర స్వామిని అల్లుకుంటే చిన్న సైజు వస్తారేమోను, ఇంకా లేదంటే ఇంకా కొన్ని బీడ్స్ యాడ్ చేయొచ్చా అంటే పెద్ద స్వామి రావటానికి అని క్వశ్చన్ చేశారండి. ఆన్సర్ చేస్తా పద్మగారు. ఇప్పుడు నేను అల్లేదోనో సిక్స్ ఎంఎం సైజు, మీ దగ్గర ఉన్న బీడ్స్ను ఫోర్ ఎంఎం అంటున్నారు, కానీ పెద్ద తేడా అయితే ఉండదండి. నేను అల్లే వెంకటేశ్వర స్వామికి మీరు ఫోర్ ఎంఎం సైజుతో అల్లే వెంకటేశ్వర స్వామికి టూ ఇంచెస్ తేడా వస్తారు, అంతకు మించి తేడా రారు. ఇంకొకటి ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద పెట్టి చూపిస్తున్నాను చూసారా, చిన్న వెంకటేశ్వర స్వామి జీరో నెంబర్ బీడ్స్, పైన ఆయన టూ ఎంఎం సైజ్ బీడ్స్. మొత్తం ఎక్కడికి వచ్చారండి, మొత్తం మకర తోరణం మొత్తం కలిపి అక్కడికే వచ్చారు ఆయన. కానీ అల్లికంతా ఒకటేనండి, డిజైన్ అంతా ఒకటే, కాకపోతే బీడ్స్ సైజులోనే తేడా ఉంది. Zero number size, two mm size చూసారు కదా ఎంత తేడా ఉందోను. అదొకటి. నెక్స్ట్ మీకు ఇంకొకటి చెప్పాలి. నేను ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూసారా రెండు వెంకటేశ్వర స్వాములు. ఈ రెండు వెంకటేశ్వర స్వాముల్ని చూసి నేను ఓన్గా డిజైన్ చేసిన వెంకటేశ్వర స్వామిని మీకు షేర్ చేస్తున్నాను నేను. ఈ రెండు మీకు కనిపించవండి, ఊరికే నేను అలా పెట్టాను అవి, ఎందుకంటే నేను ఓన్గా డిజైన్ చేశాను. ఆ రెండింటిని పట్టుకుని ఇప్పుడు కొన్ని ఉన్నాయండి, ఆయన హెడ్ పార్ట్ ఉంది, అది బాగుంది, అక్కడ ఆయన్ని తీసుకున్నాను. ఇక్కడికి వచ్చేసాను, ఈయన కిరీటం బాగుంది, ఈయన్ని ఇక్కడ పట్టుకున్నాను. మరలా ఇక్కడ కొంచెం మనకి కలర్స్ కొంచెం దగ్గర దగ్గరగా వేసేసారు పెద్ద వెంకటేశ్వర స్వామి. చిన్న వెంకటేశ్వర స్వామి ఉందండి, డెబ్బై ఐదేళ్ళ నాడు. అసలు నిజంగా క్రియేటివ్ చెప్పుకోవాలండి. పాదాల దగ్గర నుంచి అండి పూలమాలలు, ఆయన మకర తోరణము, కిరీటము ఏదైనానండి చక్కగా మనకి కంటికి కట్టినట్టుగా మనము చేత్తో ఎలా డిజైన్ చేస్తామో బీడ్స్ అంతా బాగా డిజైన్ చేశారండి. అందుకని చెప్పి కొంత దా ఆ వెంకటేశ్వర స్వామి, కొంత ఈ వెంకటేశ్వర స్వామిని మనం చూసి నేను అల్లాను అనమాట. ఏ సైజ్ బీడ్స్తోనైనా అల్లుకోవచ్చండి ఈ సెట్టు మొత్తమును. మీ దగ్గర టూ ఎంఎంఏ ఉందనుకోండి అల్లుకోండి, ఫోర్ ఎంఎం, సిక్స్ ఎంఎం ఇంకంతకు మించి అల్లొద్దండి. టెన్ ఎంఎం అయితే ఇంకా పెద్ద సైజు వస్తారనమాట. ఓకేనా పద్మగారు, మీరు నిస్సందేహంగా చక్కగా ప్రారంభించేసేయండి వెంకటేశ్వర స్వామిని అల్లటం. అల్లిన తర్వాత మొదలు పెట్టంగానే మీరు నాకు కామెంట్ చేయండి, నేను స్టార్ట్ చేశాను పద్మగారు అని చెప్పేసి. ఇంకొకటండి, ఈ సెట్టు మొత్తం అల్లేసిన తర్వాత నేను ఇంకొకటి ఫ్రేమ్ కట్టించుకునే విధంగానే ఫోటో ఫ్రేమ్ లాగానే నా దగ్గర అండి శంకు, చక్రం, నామం, వెంకటేశ్వర స్వామి ఈ మూడు అండి సపరేట్గా షీటర్లే రెడీ చేసేసుకుని ఫ్రేమ్ కట్టించుకునేది కూడా ఉంది. మొత్తం ఈ సెట్ సెట్టు అల్లేసిన తర్వాత అమ్మవారిని అయ్యవారిని తర్వాత నేను శంకు చక్రం నామం కూడా అల్లే విధానం షేర్ చేస్తానండి. అప్పుడు మీరేం చేద్దురంటే ఇది ఫ్రేమ్ కట్టించుకుని ఆ బొమ్మ కూడా ఫ్రేమ్ కట్టించుకుని చక్కగా తగిలించుకుంటే చాలా బాగుంటుందండి. ఇదండి ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సరు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామండి. క్వశ్చన్ చూద్దామండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, బీడ్ వర్క్ అంటే అసలు నాకు తెలియదండి, ఇంత మటుకు అల్లలేదు, మీ ఛానల్లో చూసే నేను అల్లిక స్టార్ట్ చేశాను, కానీ ప్లెయిన్ బీడ్స్కి అయితే అల్లగలుగుతున్నాను, బీడ్స్ కలర్ చేంజ్ చేసేటప్పుడు మాత్రం అల్లాలంటే నాకు భయంగా ఉంది, తప్పు వచ్చేస్తుందండి. కానీ నాకు వెంకటేశ్వర స్వామి ఈ సెట్ అల్లుకోవాలని ఎప్పటి నుంచో కోరికండి. మీ ఛానల్లో చూసి అల్లిక ప్రారంభించాను, ధైర్యం చేసి బీడ్స్ కూడా తెచ్చుకున్నానండి. కానీ బీడ్స్ చేంజ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నానండి. దానికి ఒక మార్గం ఏదన్నా ఉంటే చెప్పండి అని చెప్పి క్వశ్చన్ చేశారండి. ఇంకా ఆన్సర్ చేసేస్తాను. మీరు భయపడకుండా చాలా టిప్స్ ఉన్నాయండి మన దగ్గర, మీరు అవి ఫాలో అయిపోండి. ఫస్ట్ నేను చెప్పింది మీరు గ్రహించండి, ఓకేనా? ఇక ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ టిప్పు, మీరు నేను ఏ కలర్ బీడ్స్తో అల్లిక అల్లుతున్నానో సేమ్ మీరు అయ్యే కలర్ బీడ్స్ తీసుకోండి. అవే తీసుకున్నారనుకో నేను ఏం చెప్తానో మీరు అవే ఎక్కించేసుకోవచ్చు, ఓకేనా? అస్సలు మీకు ప్రాబ్లమే ఉండదు. అప్పుడు మీకు భయం అనేది తగ్గుతుంది, అల్లిక తప్పు రాదు. ఇప్పుడు నేను ఎల్లో తీసుకున్నాను అనుకోండి, ఆ ప్లేస్లో మీరు బ్లూ వేశారనుకోండి, మీకు అర్థం కావట్లే, అక్కడ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అందుకని మీరు ఏం చేస్తారంటే నేను ఏ కలర్ బీడ్స్తో అయితే వెంకటేశ్వర స్వామిని అల్లటానికి ఎన్ని కలర్స్ తీసుకున్నానో నేను తీసుకున్న కలర్స్లో లైట్ కానీ డార్క్ కానీ, ఇప్పుడు ఎల్లో ఉందనుకోండి, మీ దగ్గర లైట్ ఉండొచ్చు డార్క్ ఉండొచ్చు, కానీ ఎల్లో ఎల్లో ఫ్యామిలీకి వెళ్ళిపోండి. మిడిల్ ఎల్లో అవ్వచ్చు, లైట్ ఎల్లో అవ్వచ్చు, డార్క్ ఎల్లో అవ్వచ్చు. అలాగే గ్రీన్ ఉంది, ఆ గ్రీన్ ఫ్యామిలీకి వెళ్ళిపోండి. పింక్ ఉంది, మీ దగ్గర దగ్గర నేను వేసే కలర్కి మీ దగ్గర ఉన్న కలర్ దగ్గర కలర్ తీసుకుని వేసేసారనుకోండి, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి. అదొకటి. మీరు అల్లిక స్టార్ట్ చేసిన తర్వాత అండి శ్రద్ధ ఉంది కాబట్టి మీరు అల్లేస్తారు, అసలు ఇబ్బంది లేదు. కొంచెం దూరం వరకే మీకు ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత మీకే ఒక అవగాహన వచ్చేస్తుంది. ఓకే, మనం ఇక్కడ కలర్ చేంజ్ చేసాం, ఇక్కడ ఇది ఎక్కించాలి అని మీకే అర్థమైపోద్ది. నేను చెప్పవసరం లేదండి, మీరు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. నేను చెప్పిన పద్ధతిలో ఫస్ట్ ఫాలో అయిపోండి. తర్వాత మీకు అల్లికి వచ్చేసి అల్లిక అంటే భయం లేకుండా ఉన్నది అనుకోండి, అప్పుడు మీకు నచ్చిన కలర్స్లో మీరు అల్లుకోవచ్చు, నేను చూపించిన కలర్స్ కాకుండా, ఓకేనా? ఇది ఒక పద్ధతి అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికండి ఇంకొకటి, వీడియోని ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత ఫస్ట్ నేను ఎలా ఎక్కించాను ఈ లైన్ వరకు అనేది గ్రహించండి, మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, రైట్ లెఫ్ట్ ఒకే రకంగా రావాలి, మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట. ఓకే అండి, ప్రాబ్లం లేదు, మీరు చక్కగా స్టార్ట్ చేసేయండి. మీకు ఏదన్నా అల్లేటప్పుడు నేను చెప్పినవి కాకుండా డౌట్ ఏదన్నా ఉందనుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మరలా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీకు రైట్ అల్లేసామండి, ఇప్పుడు నేను చూపించాను చూసారా, రైట్ ఇలా రావాలి, లెఫ్ట్ ఇలా రావాలి అని చెప్తున్నా. రైట్ అల్లేసారనుకోండి మీకే తెలిసిపోద్ది, ఈహో లెఫ్ట్లో నేను బీడ్ వర్క్లో ఇక్కడ తప్పు వేశానని. బీడ్ వర్క్ మనకి ముందు చెప్తుందండి, మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళలేము. ఇంకా ఈ స్టెప్లో తప్పు వేస్తే ఆ స్టెప్ స్టెప్ తప్పు తప్పుగానే ఉండిపోద్దండి. ఓకే అండి, మీరు ఇబ్బంది పడద్దండి, చక్కగా నేను చెప్పిన టిప్స్ పాటించేయండి. ముందు ఏం చేస్తారంటే నేను వేసే ఈ కలర్ బీడ్స్ సేమ్ అటో ఇటో మీ దగ్గర ఉన్న కలర్ బీడ్స్ ఒకే రకంగా తీసుకుని అల్లేసేయండి, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. నెక్స్ట్ మీకు అల్లికంతా వచ్చేసిన తర్వాత ఇంకేదన్నా అల్లుకోవాలనుకున్నారనుకోండి, అప్పుడు మీకు నచ్చిన కలర్స్ వేసుకుని ఇంకా అల్లుకోవచ్చు. ఓకే అండి, మీరు భయపడద్దు, అసలు మీరు దీని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదండి. అల్లిక స్టార్ట్ చేసేయండి. ఇదండి నా ఆన్సరు. ఓకే అండి, నేను వీడియోలోకి వెళ్ళిపోయి అల్లే విధానం చూసేద్దాము, ఏమేం కలర్ బీడ్స్ పడతాయి ఈ వీడియోకి.
అందరికీ నమస్తే, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్లను అల్లే విధానంలో భాగంగా part -7 షేర్ చేస్తానండి. ఈ part -7లో మనం అల్లుకుంటానికి ఏమేమి మెటీరియల్ కావాలో ఒక్కసారి చూసేద్దాము. ఈ ఫైవ్ కలర్స్ బీడ్స్ తీసుకుంటున్నానండి. ఇవి six mm size beads, sky blue, dark pink, green, white, snuff. ఈ కలర్ బీడ్స్తో పాటు ఫిషింగ్ వైరు, అల్లుకుంటానికి ఒక నీడిలు, కట్ చేసుకుంటానికి ఒక కట్టరు. ఈ మాత్రం మనకు సరిపోతాయండి. మీరు ఇలా బంచెస్లో కానీ ఇలా విడిగా అల్లుకున్న ఏమైనా ఒకే నెంబర్ బీడ్స్ తీసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇవేనో మనం గ్రామ్స్లో దొరికాయి, హండ్రెడ్ గ్రామ్స్ అలా ప్యాక్లో దొరుకుతాయి అన్నమాట. ఇలా చూసారు కదా, ఈ ప్యాక్లో ఇవేనో బంచెస్. ఏం తీసుకున్నా ఇవి ఇవి ఒకటే నెంబర్ తీసుకోండి. ఇవి సిక్స్ ఎంఎం సైజ్ బీడ్సే, ఈ దండల్లో కూడా సిక్స్ ఎంఎం సైజ్ బీడ్సే.
మీరు ప్యాక్లో తీసుకున్న అలా బంచెస్లో తీసుకున్న ఒకే నెంబర్ బీడ్స్ని మాత్రమే వాడండి.
ప్యాక్లో స్నఫ్ దొరకల, అందుకని చెప్పేసి నేను దండల్లో ఉన్నాయి, దండల్లో తీసుకున్నాను. ఇవి కూడా సిక్స్ ఎంఎంఏ తీసుకోవాలి. మీరు ఏం వాడినా మనం వెంకటేశ్వర స్వామి సెట్ అల్లుకోవాలి అంటే ఒకే నెంబర్ బీడ్స్తో అల్లుకోండి. ఫోర్ ఎంఎం అల్లుతున్నారనుకోండి, ఫోర్ ఎంఎంతోనే అల్లండి. దాన్ని చూద్దామండి. బీడ్స్ని ఇలా నేను కొంచెం కొంచెం కింద పోసేసుకున్నానండి. మనకేమవుతుందంటే ఇలా పోసుకుంటాం మూలాన వర్క్ అనేది ఈజీగా అయిపోద్ది. ఎంత పెద్ద షీట్ అయినా ఈజీగా లేచు అనమాట. ఓకేనా? మీకు కనిపించలేదు అనుకోండి బీడ్స్ హోల్స్ ఒక్కసారి ఇలా అనేసేయండి, మనకి పైకి తేలుతాయి అన్నమాట. ఓకే అండి, ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా అల్లే విధానం చూద్దాము. ఇంత మటుకు పార్ట్ సిక్స్లో వీడియోలో షేర్ చేశాను మీకు.
ఒక్కసారి కౌంట్ చేస్తానండి బీడ్స్ ఎన్ని ఉన్నాయి ఈ స్టెప్ వరకు. One two three four five six seven eight nine beads అయితే ఉన్నాయి. ఇంత మటుకు పార్ట్ సిక్స్లో నేను షేర్ చేశాను. ఇప్పుడు ఈ వీడియో అల్లే విధానంలో కన్ఫ్యూజన్ లేకుండా వినండి. part -7 అనమాట ఈ వీడియో మీకు షేర్ చేసేది నేను. ఓకేనా? ఇంకా స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా మొత్తం బీడ్స్కి వేసేస్తాం ఈ స్టెప్పులు, అదొకటి గుర్తుపెట్టేసుకో. ఇంకొకటి, బీడ్స్ నేను కలర్స్ చేంజ్ చేసేటప్పుడు మీరు నా మాటేనండి ముందు, ఎందుకంటే నేను ఏం చేంజ్ చేస్తున్నానో చూడండి. ఈ వెంకటేశ్వర స్వామి బొమ్మ అల్లటానికి ముందు కలర్స్ బీడ్స్ చేంజ్ చేయటంలోనే మనకి టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఓకేనా? వీడియోని మాత్రం స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. వీడియో స్కిప్ చేయకుండా మీకు అర్థం కాలేదు అనుకో కొత్త వాళ్ళు కొంచెం వెనక్కి జరుపుకోండి. నేను కొంచెం కొంచెమే షేర్ చేస్తున్నాను మీకు. ఓకే అండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఫస్ట్ ఈ గ్రీన్ బీడ్లో నుంచి పైకి తీసుకొస్తున్నాను నీడిల్ని. ఇక్కడ ఫస్ట్ ఎల్లో బీడ్ ఉంది. ముందు అసలు బీడ్స్ ఎన్ని ఉన్నాయో చూడండి ఒక్కసారి. ఎల్లో బీడు, గ్రీన్ బీడు, ఇక్కడ ఎల్లో గ్రీన్, మధ్యన one two three four five five white beads వచ్చాయి. నేను ఏ బీడ్కి ఏం ఎక్కిస్తున్నానో చెప్తూ నేను యాడ్ చేస్తూ ఉంటాను. ఓకే అండి, ఫస్ట్ ఇలా పెట్టుకోండి ఎదురుకి. ఇక్కడ ఫస్ట్ ఎల్లో బీడ్ ఉంది, స్టార్టింగ్ ఎల్లో బీడ్ ఉంది కాబట్టి ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఫస్ట్ ఎల్లో బీడు, తరువాత స్కై బ్లూ, ఈ టూ ఇలా ఎక్కించుకోండి. ఎప్పుడు బీడ్కి వెనక భాగం ఇది, ముందు భాగం ఇది. ఎప్పుడు వైర్ అనేది మనం అల్లేటప్పుడు ముందు భాగంలో ఉంటుంది. దాన్ని బట్టి బీడ్స్ కలర్స్ ఎక్కించుకునేటప్పుడు నేను ఎలా ఎక్కిస్తున్నానో చూడండి. ఇలా ఎక్కించేసాం, చూసారు కదా, ఇలా రావాలి. నెక్స్ట్ గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ గ్రీన్ డార్క్ బ్లూ రెండు కలిసిపోయినట్టుగా కనిపిస్తున్నాయి, కొంచెం అలా అనిపిస్తున్నాయి, కానీ అలా ఎక్కించుకోండి. ఇప్పుడు ఎక్కించేసామండి. ఇలా గ్రీన్ బీడ్లో నుంచి బయటకు వచ్చేసి వైట్ బీడ్లోకి తీసుకెళ్ళిపోండి. ఇక్కడ వన్ గ్రీన్ వన్ పింక్ ఎక్కించుకోండి. ఇలా నెక్స్ట్ సెకండ్ బీడ్ ఉంది కదా వైట్, దానిలోకి తీసుకెళ్ళిపోతున్నా. ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ ఏ కలర్ అయితే తీసుకున్నారో ఆ కలరే గ్రీన్ పింక్ తీసుకోండి. థర్డ్ వైట్ బీడ్లోకి తీసుకెళ్తున్నా. ఇక్కడ కూడా సేమ్ అంతేనండి, గ్రీను పైకి పింక్ వచ్చేటట్టుగా ఎక్కించుకోండి. ఇలా చూసారు కదా, పైన పింక్ రావాలి, గ్రీనును ఇక్కడ రావాలి. ఒక్కసారి చూసుకోండి. ఇలా ఫోర్త్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నానండి. గ్రీన్ పింక్ యాడ్ చేసేయండి. ఫిఫ్త్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. ఇక్కడ కూడా సేమ్ గ్రీన్ పింక్ యాడ్ చేసేయండి. వైట్ బీడ్స్ ఫైవ్ బీడ్స్కి సేమ్ ఒకే రకంగా యాడ్ చేసాం. One two three four five వచ్చాయి. పింక్ చూసారా? అలా. నెక్స్ట్ గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోండి. వైట్ బీడ్లో నుంచి గ్రీన్ బీడ్లోకి. ఇక్కడ one yellow one blue add చేసేయండి. నెక్స్ట్ లాస్ట్ బీడ్ ఉందండి, ఎల్లో కలరు. ఇక్కడ two sky blue beads add చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి పైకి తీసుకొచ్చేద్దామండి. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. పైకి తీసుకొచ్చేద్దాం. ఫస్ట్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేద్దాం. ఓకే అండి, మన ఎదురుకి రెడీ చేసేసుకున్నాం. నెక్స్ట్ స్టెప్ వెళ్ళటానికి వైరుని రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒకసారి కౌంట్ చేద్దామండి. చూసారు కదా, one two three four five six seven eight nine beads అయితే వచ్చేసాయి ఈ స్టెప్కి. అటు ఇటు sky blue beads two beads వచ్చేసాయి. మిడిల్లో ఫైవ్ పింక్ బీడ్స్ వచ్చాయి.
ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇలా ఎదురుకి పెట్టుకోండి.
ఇక్కడ డార్క్ స్కై బ్లూ బీడ్ ఉందండి ఇక్కడ. ఇప్పుడు మనం త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. Two pink, వన్ స్కై బ్లూ ఇలా ఎక్కించుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, టూ స్కై బ్లూ బీడ్స్ ఉన్నాయి, ఇటు టూ స్కై బ్లూ బీడ్స్ ఉన్నాయి, ఫైవ్ బీడ్స్ పింక్ ఉన్నాయి. ఇది గుర్తుపెట్టేసుకోండి. ఇలా రావాలి. నేను అల్లేటప్పుడు చెప్తూ ఉంటాను మీకు. ఫస్ట్ స్కై బ్లూ బీడ్లో నుంచి సెకండ్ స్కై బ్లూ బీడ్లోనికి తీసుకెళ్ళిపోయాను. ఇలా ఇక్కడ టూ పింక్ బీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ స్కై బ్లూ పింక్ రెండు ఉన్నాయి, టూ పింక్ యాడ్ చేస్తున్నాను. మొత్తానికండి ఇక్కడి నుంచి ఈ బీడ్ వదిలేసేసి ఇక్కడ వరకు కూడా టూ పింక్ బీడ్స్ యాడ్ చేసేయండి. మీతో మాట్లాడుతూ ఉంటా, ఓకేనా? ఒకే కలర్ కాబట్టి ఇక్కడ వరకు వేసేయండి. ఇక్కడ నేను ఎలా వేయాలో చెప్తా.
మనం అల్లుకుంటానికి ఏ సైజు బీడ్స్ తీసుకున్నానండి, టైం అయితే ఒకే టైం పడుతుందండి. ఫోర్ ఎంఎం తీసుకున్నా ఒకే టైం పడుతుంది, సిక్స్ ఎంఎం తీసుకున్నా ఒకే టైం పడుతుంది అనమాట. కాకపోతే సైజుల్లోనే వేరియేషన్ ఉంటుంది అనమాట, చిన్న సైజు పెద్ద సైజు. అదే మన తెలుగులో ఒక సామెతను చూసారా, ఎగిరి దంచినా ఒకటే కూలి, నిలబడి దంచినా ఒకటే కూలి అని అంటారే. అట్లాగే మనం ఎట్లా ఏ సైజు బీడ్స్తో అల్లుకున్నా మనకి శ్రమ అయితే తగ్గదండి. ఒక రకంగా చెప్పాలంటేనండి పెద్ద సైజు బీడ్స్తోనే వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఎందుకంటే హోల్స్ అనేవి మనకి ఫాస్ట్గా కనిపిస్తాయి, ఎక్కించుకుంటాం ఈజీగా ఉంటుంది. చిన్న సైజ్ బీడ్స్ అనుకోండి కొంచెం నిదానంగా ఎక్కించుకోవాల్సి వస్తే ఇంకా టైము చిన్న సైజ్ బీడ్స్కే ఎక్కువ పట్టచ్చు. మనం బీడ్ వర్క్ అల్లేటప్పుడు అండి ఒక చిన్న టిప్పు పాటిస్తే సరిపోద్దండి. ముందు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే అల్లిక స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకొకటి, వీడియోని అస్సలు స్కిప్ చేయకూడదండి. స్కిప్ చేస్తే మాత్రం అల్లిక అనేది ముందుకు వెళ్ళదనమాట. ఈ రెండు పాటించండి. మనం చేత్తో చేసే ఏ పనైనానండి కొంచెం నిదానంగానే అల్లుకోవాలండి. ఎందుకంటారా, నిదానమే ప్రధానం అన్నారు చూసారా. ఒక్కసారి అల్లామనుకోండి నిదానంగా అర్థం చేసుకుంటూ రెండోసారి మనం ఇప్పాల్సిన అవసరం అయితే ఉండదనమాట. ఓకేనా? ఇదొక్క టిప్పు. కొన్ని కొన్ని టిప్స్ పాటించేసామనుకోండి ఇలాంటి బొమ్మలు పూసలతో ఎన్నైనా అల్లుకోవచ్చండి. ఈ సెట్టు మొత్తం అల్లేసాకండి
శంకు చక్రం వెంకటేశ్వర స్వామి నామం ఈ మూడు ఒక సెట్ అల్లుదాం. చక్కగా పైన ముందు ఆ ఫోటో పెట్టేసి ఫ్రేమ్, తర్వాత ఆ ఫోటో కింద వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇంకా అసలు మనకి ఏ బీడ్స్ తల్లుకున్నా ఆ నాయన రూపం మనం తీసుకొస్తున్నామండి, అదొక అదృష్టం. మనం అదొకటి మనం గ్రహించుకోవాలి. భగవంతుని రూపం మన చేత్తో తీసుకొస్తున్నామంటే అండి ఒకటి మనం చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి. మనం సాధారణ మానవులు అండి. ఆయన రూపం తీసుకురావటం మన వల్ల కాని పని. ఏదో అదృష్టం ఉండి మనం ఆయన రూపం అనేది అలా తీసుకొస్తానికి అర్హత పొందున్నాం. సాధ్యమైనంత వరకు అబ్బా ఇలాంటివి అల్లుకుంటానికి ప్రయత్నం చేయండి. ఫ్రేమ్ కట్టించుకున్నాం అనుకోండి ఎంత బాగుంటాయండి అసలు. మీరు ఒక్కసారి ఆలోచించండి ఎంత బాగుంటాయోను.
ఇలా చూసారు కదా. లాస్ట్ బీడ్కండి వచ్చేటప్పటికి ఇక్కడ ఇలా యాడ్ చేద్దాం. వన్ స్కై బ్లూ పైకి పింక్ వచ్చేట్టు యాడ్ చేసేసుకోండి. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి మనకి. ఇలా రెడీగా పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళటానికి లూజు లేకుండా ఉంటుంది. ఇక్కడ పెట్టేసుకుని ఇటుకు తిప్పేసుకోండి. స్టెప్లోనండి మొత్తం మనకి పింక్ బీడ్సే పైకి వచ్చేస్తాయండి. కౌంట్ చేసేద్దామండి ఒక్కసారి. One two three four five six seven eight nine beads అయితే పింక్ బీడ్స్ రావాలి. ఇలా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఫస్ట్ పింక్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాం. అన్నీ పింక్ బీడ్సే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ త్రీ పింక్ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలా యాడ్ చేసి మరలా ఇక్కడ యాడ్ చేసాం కదా, ఇక్కడ వన్ బీడ్ ఎక్స్టెన్స్ చేసుకోవాలి. వైరుని ఇక్కడికి తీసుకొచ్చేయండి ఈ బీడ్ దగ్గరికి. చూడండి, ఈ బీడ్లో నుంచి యాడ్ చేస్తామన్నమాట. ఇలా చూసారు కదా. మరలా ఈ బీడ్లో నుంచి ఇలా ఇక్కడికి పింక్ బీడు ఇక్కడికి తీసుకొచ్చేయండి. చూసారు కదా, ఇక్కడ త్రీ యాడ్ చేసాం. ఇక్కడికి వైర్ తీసుకొచ్చేయండి. ఇక్కడ ఈ బీడ్ ఒక్క బీడ్కి త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఫస్ట్ ఇలా పైకి గ్రీన్ రావాలి. ఈ రెండు స్కై బ్లూ అండి, ఇది ఒక గ్రీన్. వీడియోలో అట్లా కనిపిస్తుందండి, నాకైతే వేరియేషన్ తెలుస్తుంది గ్రీన్కి పింక్కి. ఇదిగో ఇలా ఇది గ్రీన్, ఇట్లా పెడితే మీకు కనిపిస్తుంది చూడండి. ఈ రెండు స్కై బ్లూ ఇలా యాడ్ చేసేయండి ఈ బీడికి. ఓకే, మరలా ఇక ముందుకెళ్ళిపోదాం. సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోండి ఇక్కడికి. ఇక్కడ one two three four five six ఇక్కడ వరకు స్నఫ్ బీడ్స్ యాడ్ చేసేయండి. ఇక్కడ వరకు two two beads snuff add చేసేయండి.
ఇక్కడ నుండి వీడియో ఫాస్ట్గా పెట్టేస్తాను, మరలా చివరి దాకా వచ్చిన తర్వాత స్లో చేస్తానండి. మీరు అల్లేసేయండి, నేను అల్లేస్తాను ఈ లోపల.
నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. అవి కూడా ముందు వీడియో మాత్రం అండి మీరు పాటించవలసిన నియమం ఏంటంటే వీడియోని బీడ్ వర్క్లోను అసలు స్కిప్ చేయకూడదండి. నా ఛానల్ కాదు, మీరు బీడ్ వర్క్ ఛానల్ ఎవరు చూసినా అసలు స్కిప్ చేయొద్దు. మీరు అనుకున్నంత వేస్ట్ టైం వేస్ట్ అయిపోతుంది. ముందు అది గ్రహించండి, అర్థం కాదు, మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. బీడ్ వర్క్లో ఇలా టూ యాడ్ చేసేయండి. చూడండి ఎంత తేలికైన పద్ధతిలో చెప్తున్నాను మీకు. అసలు ఏ ఛానల్లోనే చెప్పండి ఇంకా నేను చెప్పినట్టు, ఎందుకంటే మన ఛానల్లో చూసి మీరు మొదలు పెడితే అల్లిగా ఇక మన ఛానల్లోనే మీరు ఎండింగ్ చేయాలి. అర్థం కాలేదని చెప్పేసి పక్కన పడేయకూడదు. నా కాన్సెప్ట్ అనమాట. మనకి ఏమవుతుంది తీసేద్దాం బీడ్ వర్క్ అనేసి మీరు తీసేసి పక్కన పడేయకూడదు, అట్లా ఉండాలన్నమాట. వర్క్ అనేది నాకు సాధ్యమైనంత వరకు అండి నేను అర్థమయ్యే విధంగానే చెప్తాను. నాకు నాకు పరిజ్ఞానాన్ని బట్టి మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని నేను ప్రయత్నిస్తానండి.
ఇక్కడ నుండి వీడియో స్లో చేస్తానండి. అక్కడ వరకు వేసేసారు కదా, ఇక్కడ వరకు నేను ఫాస్ట్గా వీడియోని లాగేసేసాను. ఇక్కడ నుంచి కంటిన్యూ చేసేద్దాం.
చూడండి, ఇక్కడ మనం one two three four five six వేసాం. ఇంకా టూ బీడ్స్ ఉన్నాయి లాస్ట్. ఇక్కడ ఏం చేస్తారంటే వన్ పింక్ బీడ్ తీసుకుని వన్ స్నఫ్ తీసుకోండి. ఇక్కడ వేసాను చూసారా, ఒక డైమండ్ అల్లే సేమ్ ఇక్కడ కూడా రావాలి. ఇలా వచ్చేసింది చూసారా. నెక్స్ట్ లాస్ట్ బీడ్ అనమాట. టూ పింక్ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఇదిగోండి సేమ్. నెక్స్ట్ ఈ పింక్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇక్కడ త్రీ బీడ్స్ ఎలా యాడ్ చేసాము, రైట్ లెఫ్ట్ కూడా త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. వైర్ అనేది పైన ఉంది. ఫస్ట్ గ్రీన్ ఎక్కించుకోండి, తర్వాత డార్క్ స్కై బ్లూ ఎక్కించుకోండి. తర్వాత మారుస్తానండి గ్రీన్ బీడ్స్, ఎందుకంటే మీకు అర్థం కావట్లేదు. గ్రీన్కి నూనె స్కై బ్లూకి అర్థం కావట్లేదు కలరు. ఇక్కడైతే బాగానే కనిపిస్తుంది, వీడియోలోకి వచ్చేటప్పటికి ఇది ఇది ఒకే రకంగా కనిపిస్తుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొంచెం థిక్ గ్రీన్ బీడ్స్ పెడతానండి. ఓకే అండి, ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది.